Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం చెంగల్రావుపేటలో ఉన్న చింతామణి గణపతి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చింతామణి గణపతి ఆలయం విశాఖపట్నం చెంగల్రావుపేటలో ఉందండి. ఇది శ్రీ కనక మహాలక్ష్మి దేవాలయం ఎదురుగా ఉన్న చిన్న గల్లీలో ఉంటుంది. ఈ చింతామణి గణపతిని స్వయంగా బ్రహ్మదేవుడు సృష్టించారు. బ్రహ్మదేవుడు ఒకసారి భూలోకానికి వచ్చి తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఎంతగా తపస్సు చేస్తూ ఉన్నా సరే తపస్సు మీద మనస్సు లగ్నం కావటం లేదు. దీని వలన బ్రహ్మదేవుడు చాలా చింతించాడు. అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది, ఓ బ్రహ్మదేవుడా, నీ చింత తీరాలంటే ఇక్కడ గణపతిని ప్రతిష్ఠించు, అప్పుడు నీ మనస్సు తపస్సు మీద లగ్నమవుతుందని చెప్పింది. వెంటనే బ్రహ్మదేవుడు గణపతిని సృష్టించి ప్రతిష్ఠించి పూజ చేయగానే తన తపస్సు మీద మనస్సు లగ్నం చేసి తపస్సుని పూర్తి చేశాడు. బ్రహ్మదేవుని చింతను తీర్చిన ఈ గణపతికి చింతామణి గణపతి అని పేరు. ఈ గణపతికి పూజ చేయడం వలన తమ చింతలను తీరుస్తాడని భక్తుల నమ్మకం. కానీ ఇక్కడ ప్రజలకు ఈ చింతామణి గణపతి గురించి పెద్దగా తెలీదు. నేను ఇక్కడ ఇద్దరు ముగ్గురిని అడిగి చూశాను. వాళ్ళందరూ శ్రీ కనక మహాలక్ష్మి దేవాలయం ఎదురుగా ఉండటం వలన ఈ గణపతికి దీపం పెడుతున్నామని చెప్పారు. కానీ ఈ చింతామణి గణపతి ఇక్కడ ఎందుకు ప్రతిష్ఠించారు, ఈ చింతామణి గణపతి విశిష్టత ఏమిటో అక్కడ ప్రజలకు సరిగ్గా తెలీదు. ఈ చింతామణి దేవాలయం గురించి స్థానికంగా ఉన్న ఇతని మాటల్లో ఈ దేవాలయం గురించి తెలుసుకుందాం.
చింతామణి వినాయకుడు అని చెప్పి ఇక్కడ బురుజుపేట దగ్గర కనకమహాలక్ష్మి కోవుల దగ్గర ఈ temple నిర్మించారండి. మాచిరాజు సత్యనారాయణ గారి ఆ వాళ్ళ అమ్మాయి లక్ష్మీ గారు అని చెప్పి మాచిరాజు లక్ష్మీ గారు బ్రాహ్మణ్స్ ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ ఉత్తరాంధ్ర ప్రజలందరికీ చాలా మేలు జరుగుతుంది వినాయకుడి వల్ల. ఇక్కడ గుడికి వచ్చి అమ్మవారి గుడికి వచ్చిన వాళ్ళంతా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తుంటారు. ఇక్కడ సంవత్సరంలో నాలుగైదు సార్లు ఆ లక్ష్మీ గారు అంటే మాచిరాజు సత్యనారాయణ గారు వాళ్ళ అమ్మాయి అన్నదానం చేస్తుంటుంది, మజ్జిగ పంచుతుంటుంది, ప్రసాదాలు పంచుతుంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అనుకూలంగా ఈ వినాయకుడిని నిర్మించి భక్తి శ్రద్ధలతో అందరూ ప్రార్థన చేస్తుంటారు. ఈ వినాయకుడిని పూజించుకోవడం వల్ల అంతా మరి గుడికి వచ్చే ముందు అమ్మవారి దగ్గరికి వెళ్ళే ముందు ఈ వినాయకుడిని దర్శనం చేసుకుని వెళ్తుంటారు చాలామంది. చాలా ప్రీతికరమైన వినాయకుడు. ఎవరైనా మొక్కుబళ్ళు మొక్కుకున్నా వచ్చి మొక్కులు తీర్చుకుని వెళ్తుంటారు. వినాయక చవితి రోజు మామూలు యథాప్రకారంగా అందరూ ఎలా చేస్తారో అలాగే జరుగుతుంది. అన్నదానం ఎక్కువగా చేస్తారు, చాలా ఎక్కువ మందికి మజ్జిగలని ఇవన్నీ అవన్నీ పంచుతుంటారు. ఈ షాపులు అన్నీ వాళ్ళకి సంబంధించిన గుడి ప్రతిష్ఠించారు. లక్ష్మీ గారు అని, మాచిరాజు లక్ష్మీ గారు ఆవిడ పేరు. అందరికీ వీలైనంత సాయం చేస్తుంటారు ఆవిడ కూడా. వినాయకుడి మీద వచ్చిన హుండీలో వేసిన డబ్బులతోనే అందరికీ పేదలకి వాళ్ళకి అన్ని రకాలుగా ఉపకారాలు చేస్తుంటారు. నా పేరు శ్రీనివాసరావు అండి. ఇదే కాంప్లెక్స్లో కుట్టు మిషన్లు వ్యాపారం, టైలరింగ్ మిషన్ వ్యాపారం. నమస్తే.